వైఎస్ఆర్ కడప జిల్లా నుండి మలుపు టీవీ సమర్పణ. ప్రొద్దుటూరులో నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ప్రొద్దుటూరులో ఘనంగా నిర్వహించారు. యుగపురుషుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు సరిగా నలభై మూడు సంవత్సరాల క్రితం ఇరవై మార్చి తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండున పార్టీని స్థాపించి తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన రోజు. స్థానిక పొట్టిపాడు రోడ్డులోని ఎన్టీఆర్ సర్కిల్ నందు ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాలను సమర్పించి హోమస్పేట నందు పార్టీ జెండాను ఆవిష్కరించిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి విఎస్ ముక్తియార్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
దండ మా కన్న తల్లికి మంగళహారతులు. గలగల గోదారి కదలి వస్తుంటేను, విరవిరా కృష్ణమ్మ పరుగులుడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, వరహాల నవ్వులే దొర్లుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు.
ఆవిర్భావ దినోత్సవంగా మన అందరం కలిసి ఇక్కడ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి జెండాను ఎగరవేస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈరోజు పార్టీని స్థాపించడం జరిగింది. అప్పుడు విశాలాంధ్రగా ఉన్నాం మనం, తెలంగాణ మనం కలిసి ఉండే సందర్భంలో ఆయన సెక్రటేరియట్లో మన ఎమ్మెల్యే హాస్టల్లో ఒక రూమ్లో తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. పార్టీని ఏర్పాటు చేసి జెండాను పలాని గుర్తుగా పలాని రకంగా ఉండాలని, పచ్చదనాన్ని ఎప్పుడు మనమందరం ఆహ్వానిస్తాం కాబట్టి పసుపు పచ్చ జెండాను ఆయన ఎన్నుకోవడం జరిగింది. ఆవిర్భావ దినోత్సవం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై మూడు సంవత్సరాలు అయింది. నలభై మూడు సంవత్సరాలు అయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ యావత్ తెలంగాణ కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అందరూ పార్టీ పుట్టింది కాబట్టి మేమందరం పార్టీ మాకు టికెట్లు ఇచ్చింది కాబట్టి మేమందరం ఎమ్మెల్యేలు అయినాం, చైర్మన్లు అయినాం, రకరకాల పదవుల్లో మండల ప్రెసిడెంట్ అయినారు, కౌన్సిలర్లు అయినారు, రకరకాల పదవులు పార్టీ వలన అయినాం. కాబట్టి మనం అందరము భక్తి విశ్వాసాలతో ఈరోజు ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఒక పండగలాగా జరుపుకోవాలని ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మనకు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి మనం అందరం ఇక్కడ ఈ యొక్క ఈ పండుగలాగా ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దానికి వచ్చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాం. అందరికీ నమస్కారం.
హైదరాబాద్లో న్యూ ఎమ్మెల్యే హాస్టల్లో తెలుగుదేశం పార్టీని ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించడం జరిగింది. ఆ ఆవిర్భావ దినోత్సవంగా మనం అందరము రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత చాలా రాష్ట్రం అంతా అభివృద్ధి చెందింది. స్వర్గీయ ఎన్టీ రామారావు తర్వాత ప్రస్తుతం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు. కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లో అన్ని రకాల రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది. కాబట్టి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా దాదాపు మిత్రపక్షాలకు కూటమి కలిసి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. ఇది ఒక చరిత్ర. ఇంత గొప్ప మెజారిటీ ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎప్పుడు కూడా రానంత మెజారిటీ వచ్చింది. కాబట్టి భవిష్యత్తులో ఒక ముప్పై సంవత్సరాలు వైఎస్ఆర్ జగన్ పార్టీకి పుట్టుగతులు లేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఈ ముప్పై సంవత్సరాలు రాబోయే ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా తెలుగుదేశం పార్టీలోది. తెలుగుదేశం పార్టీలో నమ్ముకునే ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయాలని మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కాబట్టి భవిష్యత్తు తెలుగుదేశం పార్టీకి ఉంది. కాబట్టి మనమందరము తెలుగుదేశం పార్టీని అన్ని రకాల బలోపేతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ అభి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్రమే కాకుండా మన భారతదేశ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన పార్టీ. ఎన్టీ రామారావు గారు ఒక నటులనే కాదు, మన భారతదేశ ప్రజానికము పేద బడుగు బలహీన వర్గాలకు మేలు చేయాలా. అప్పుడుండే ప్రభుత్వాలు ఢిల్లీ మహానగరానికి పరిమితమైనారు. మనము తెలుగు రాజకీయాలను ప్రజల్లోకి తీసుకొని పోవాలనే ఆలోచనతో పార్టీ స్థాపించినారు. ఆయన స్థాపించిన ఆరు నెలలకే అధికారంలోకి వచ్చి ఎనిమిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు పార్టీని బలోపేతం చేస్తూ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినారు. మన ప్రాంతానికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి మోసం మాటలతో, డబ్బు అహంకారంతో వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పేరుతో పార్టీ పెట్టి రాష్ట్ర విభజనకు కారణమైనాడు. అదే కాకుండా రాష్ట్రం విభజ విభజన చేసిన తర్వాత రాష్ట్రం పురోగతి పురోగతి చెందకుండా చాలా చాలా అగాధంలోకి నెట్టబడింది. మనమంతా చూస్తున్నాము, భావి తరాలకు ఉద్యోగాలు లేకుండా పోయినాయి, ఇండస్ట్రీ లేదు, డెవలప్మెంట్ లేదు, ఏమీ లేకుండా ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి చాలా వెనకబడిన ప్రాంతంగా మిగిలిచిపోయినాడు. అటువంటి ప్రాంతాన్ని మన మన ఇప్పుడు మనం ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నూట అరవై నాలుగు స్థానాలతో మనం అధికారంలోకి వచ్చి రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకొని పోతూ కార్యకర్తలను కార్యకర్తలే మన పార్టీకి మనోధైర్యము, కార్యకర్తలే కార్యకర్తలే మనకు మనకు ఎన్నెముకలు అనే నామంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నారు. కాబట్టి మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీని కాపాడుకునేదానికి, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసేదానికి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ముప్పై ఏళ్ళు కాదు, ఎంతకాలమైనా ఇప్పటికే ఇరవై రెండు సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. ప్రాంతీయ పార్టీలు పెట్టిన తర్వాత ఏ పార్టీ కూడా ఇరవై రెండు సంవత్సరాల అధికారంలో ఎక్కడా లేదు. కాబట్టి మనం ఈ పార్టీ ఎప్పుడు కూడా రాష్ట్ర స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు పొందే పార్టీగా మనం మనం అంతా ఉండాం. కాబట్టి ఇటువంటి పార్టీలో మనం అందరం పనిచేసేదానికి అదృష్టవంతులుగా మనం అందరం భావించాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా ఎమ్మెల్యే గారి అడుగుజాల్లో నడుస్తూ ఆయన చెప్పిన విధంగా అవినీతికి స్థానం లేకుండా మంచి బాటలో నడుస్తూ ఈ ఆయనతో పాటు ఉండాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఈరోజు హోమేశ్పేటలో నాగరాజ గారు జెండా ఆవిష్కరణ కార్యక్రమం పెట్టారు. ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, సైనికులకు, కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రను పరిశీలిస్తే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు, ఆవిర్భావం తర్వాత అని రెండు భాగాలుగా విభజించాల్సి వస్తుంది. తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉన్నారు. బడా పారిశ్రామికవేత్తలు, ధనవంతులు, పెద్ద పెద్ద భూస్వాములు, సంఘంలో పేరు పొందిన వాళ్ళు. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత సామాన్యులకు, ప్రజలకు రాజకీయాన్ని చేరువ చేసిన ఘనత ఎన్టీ రామారావుది. సామాన్య వ్యక్తులకు పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో టికెట్లు ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా అతి సామాన్యులను, బలహీన వర్గాల వాళ్ళని, ఎస్సీలను, ఎస్టీలను ప్రతి ఒక్కరిని కూడా రాజకీయ రంగంలో ఒక భాగం చేసి రాజకీయ అధికారాన్ని కట్టబెట్టేటువంటి గొప్ప వ్యక్తి, మహోన్నత వ్యక్తి చంద్ర ఎన్టీ రామారావు గారు. అదే వారసత్వాన్ని పురిగిపుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు కూడా ఇది నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉంటూ ప్రతి ఒక్కరికి వెనుకబడిన వర్గాల వారికి, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కూడా ప్రతిదినం సముచిత ప్రాధాన్యం ఇస్తున్నాడు. ఈ రోజు పార్టీ ఇచ్చిన పదవుల్లో యాభై శాతం మహిళలకు, వెనుకబడిన వర్గాలకే పార్టీ పదవులను కేటాయించడం కూడా జరిగింది.
ఈరోజు ప్రొద్దుటూరులోని పదో వార్డు నందు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకుని నలభై నాలుగు వసంతంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఈరోజు నంద్యాల వర్గాల ఆధ్వర్యంలో సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ జెండాను ఎగరవేయడం జరిగింది. ఇప్పటి వరకు తెలుగు జాతి కోసము ఎన్టీఆర్ గారు కూడు గుడ్డ నీడ అనే నిదానంతో తెలుగు ప్రజలకు పార్టీ పెట్టడం స్థాపించడం జరిగింది. ఈరోజు తెలుగు తెలుగు జాతి స్థిరస్థాయిగా ఉందంటే ఎన్టీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలే గుర్తొస్తాయి. అలాగే పార్టీ స్థాపించడం నుంచి ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు తీసుకుని ఈరోజు డెవలప్మెంట్ చేయడం కానీ, ఉద్యోగాలు కల్పించడం కానీ, ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కానీ ముందుండే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే వాళ్ళ కుమారుడు మూడో తరంగా విచ్చేసినటువంటి లోకేష్ బాబు గారు ఈరోజు చూస్తే కనుక యువగళం పాదయాత్రలో రాష్ట్రమంతా పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకొని తెలుసుకోవడం కాకుండా ఈరోజు ప్రజల కోసము, కార్యకర్తల కోసము కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసిన నాయకుడు లోకేష్ గారు. కార్యకర్తలకు ఏ ఏ సమస్య వచ్చినా కానీ, ఆరోగ్య ఏ సమస్య వచ్చినా కానీ తన సొంత డబ్బులతో ఫ్లైట్ను కూడా ఏర్పాటు చేసిన నాయకుడు లోకేష్ గారు. ఇలాంటి నాయకత్వం మేము పనిచేయడము చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా వార్డు ప్రజలందరికీ, ఇక్కడ పాల్గొనేటువంటి ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ తెలియజేసుకుంటారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై వరదారెడ్డి గారు, జై బాలయ్య.